రాష్ట్ర వ్యాప్తంగా ప్రచారం హోరెత్తుతోంది. ఎన్టీఆర్ జిల్లా నందిగామలో కూటమి అభ్యర్థి తంగిరాల సౌమ్య ఇంటింటా ప్రచారం నిర్వహిస్తున్నారు. ప్రచారంలో జనసేన, భాజపా కూటమి నేతలు పాల్గొన్నారు. మూడు రాజధానులంటూ రాష్ట్ర ప్రజల చేతిలో జగన్ చిప్పపెట్టారని తంగిరాల సౌమ్య విమర్శించారు. ప్రజలు ఆలోచించి ఓటు వేయాలని కోరారు. విజయవాడ తూర్పు నియోజకవర్గం ఐదవ డివిజన్ ఫిలింనగర్ కాలనీలో కూటమి అభ్యర్థి గద్దె రామ్మోహన్ రావు, భార్య గద్దె అనురాధ, కుమారుడు గద్దె క్రాంతి ప్రచారం నిర్వహించారు. కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి గద్దె రామ్మోహన్, ఎంపీ అభ్యర్థి కేశినేని చిన్నికి ఓటు వేయాలని ఇంటింటికి తిరుగుతూ ఓటర్లను కోరారు. గుంటూరులో ఎంపీ అభ్యర్థి పెమ్మసాని చంద్రశేఖర్, పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి పిడుగురాళ్ల మాధవితో పాటు ప్రచారం చేశారు. అపార్ట్మెంట్ వాసులతో బ్రేక్ఫాస్ట్ మీటింగ్ నిర్వహించారు. జగన్ను ఓడించటానికి రాష్ట్ర ప్రజలు సిద్ధంగా ఉన్నారని తెలిపారు. తెదేపాను గెలిపిస్తేనే రాష్ట్ర అభివృద్ధి సాధ్యమనే విషయం ప్రజలు గ్రహించాలన్నారు.
కంటిన్యూ చేయటం అంటే నా ఉద్దేశం ప్రకారం రాజధాని లేకపోవటం, పోలవరం లేకపోవటం, కొత్త ఇండస్ట్రీ రాకపోవటం, ఒక ఉద్యోగం రాకపోవటం, నిరుద్యోగ సమస్య, మందు అలానే కంటిన్యూ చేయటం, గంజాయి అలానే కంటిన్యూ చేయటం నాకు కనిపిస్తున్నవి అయితే ఇవి తప్పించి వాళ్ళ మేనిఫెస్టోలో నాకేమీ కొత్తగా కనిపించడం లేదు.
రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావాలని ఆకాంక్షిస్తూ సమరానికి సైకిల్ యాత్ర పేరుతో గుంటూరులో సైకిల్ ర్యాలీ నిర్వహించారు. గుంటూరు పశ్చిమ నియోజకవర్గం తెదేపా అభ్యర్థి పిడుగురాళ్ల మాధవితో పాటు తెదేపా, జనసేన, భాజపా శ్రేణులు సైకిల్ యాత్రలో పెద్ద ఎత్తున పాల్గొన్నారు. గుజ్జనగుండ్ల నుంచి ప్రారంభమైన rally Pattabhipuram, market centre, A C college, Arundelpet, Koritepadu మీదుగా సాగి మళ్లీ గుజ్జనగుండ్ల చేరుకుంది. నంద్యాల జిల్లా పాణ్యం నియోజకవర్గం తెలుగుదేశం అభ్యర్థి గౌరు చరిత ప్రచారంలో దూసుకుపోతున్నారు. పాణ్యం మండలం కొనిదేడు, కందికాయపల్లె గ్రామాల్లో ప్రచారం నిర్వహించారు. తెలుగుదేశం పార్టీని గెలిపించాలని కోరారు.
ఏ బాబు ఏతో.
మే పదమూడు ఎన్నికలున్నాయి. ఈ ఎన్నికల్లో మీరు ఎంపీ అభ్యర్థిని, ఎమ్మెల్యే అభ్యర్థిని ఎన్నుకోవాల్సి ఉంటుంది. మన నంద్యాల పార్లమెంట్ ఎంపీ అభ్యర్థిగా బైరెడ్డి శబరి గారు పోటీ చేస్తా ఉన్నారు. అలాగే మన పాణ్యం నియోజకవర్గ అభ్యర్థిగా నేను పోటీ చేస్తా ఉన్నా. కాబట్టి మీరు రెండోట్లు వేయాల్సి ఉంటుంది. రెండోట్లు కూడా సైకిల్ గుర్తుపై మీ అమూల్యమైన ఓట్లు వేసి వేయించి గెలిపించాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నా. మీకందరికీ తెలుసు గత ప్రభుత్వంలో ఎంత ఇబ్బంది.
కర్నూలు జిల్లా ఆలూరు కూటమి అభ్యర్థి వీరభద్ర గౌడ్ ముమ్మర ప్రచారం చేస్తున్నారు. హాలాహార్వి మండలంలో ఇంటింటా ప్రచారం చేస్తున్న ఆయన తెదేపా అధికారంలోకి వచ్చిన వెంటనే పింఛన్ను నాలుగు వేల రూపాయలకు పెంచుతామని, ఇంటి వద్దకే వచ్చి ఇస్తామని తెలిపారు. మండలంలోని అర్ధగేరి, మెదేహాల్, కామినహాల్, చింతకుంట గ్రామాల్లో పర్యటించి సైకిల్ గుర్తుకు ఓటు వేయాలని అభ్యర్థించారు.